వడ్డెర సామాజిక వర్గం సత్తాన్ని చూపించడానికి ఈ నెల ఇరవై ఐదున వడ్డెర యువగర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ వెల్లడించారు. అరండల్పేటలోని యువగర్జన పోస్టర్లని సంఘ నాయకుడితో కలిసి వెంకట్ శుక్రవారం ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వెంకట్ తో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి తన్నీరు సాంబయ్య మాట్లాడారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ కార్యక్రమం జరుగుతుందని, తమ సామాజిక వర్గానికి రెండు అసెంబ్లీ, ఒక పార్లమెంట్ స్థానాన్ని కేటాయించిన పార్టీలకే తమ మద్దతు ఉంటుందని వారు స్పష్టం చేశారు. సత్యనారాయణ, వాసు, చైతన్య, రాజశేఖర్, మణిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయప్రదం చేద్దాం వడ్డెర యువగర్జన మహాసభను, జయప్రదం చేద్దాం వడ్డెర మహాగర్జన సభను.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై వడ్డెర, జోహార్ వడ్డె ఓబన్న, జయప్రదం చేద్దాం వడ్డెర యువగర్జన మహాసభను, జయప్రదం చేద్దాం వడ్డెర యువగర్జన మహాసభను, జయప్రదం చేద్దాం వడ్డెర యువగర్జన మహాసభను.
జై వడ్డెర, జోహార్. జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
చూడండి.
ఇరవై ఐదు తారీఖు అనగా రేపు ఆదివారం ఉదయం పది గంటలకు Guntur నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వడ్డెర యువగర్జన మహాసభ తలపెట్టాము. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వడ్డెర్లు ఉన్నారు. దాదాపు ఇరవై లక్షల పైన ఓటు బ్యాంకు ఉన్న వడ్డెర కులాన్ని రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని మమ్మల్ని ఒక కార్యకర్తలుగా చిన్న చిన్న నామినేటెడ్ పోస్టులు ఇచ్చి మమ్మల్ని చులకన భావం చూస్తూ ఉన్నారు, తక్కువగా చూస్తూ ఉన్నారు. ఆ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలనే ఒక ఉద్దేశంతో, మా యొక్క బలం చూపించాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలను కలుపుకొని సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ వడ్డెర యువగర్జన మహాసభ తలపెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం, వడ్డెర కుల నాయకుల్ని, అలాగే వివిధ పార్టీ నాయకులను కూడా ఆహ్వానించాం. ఈ Guntur నగరంలో జరిగిన ఈ వడ్డెర యువగర్జన వడ్డెర కులం దశ దిశ మార్చే విధంగా జరగబోతూ ఉంది. దీనికి ప్రతి ఒక్క వడ్డెర కుల బంధువులందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానం. ఎందుకంటే ఈ సమాజంలో వెనుకబాటుతనానికి గురైన వడ్డెర కులానికి మన సత్తా ఏంటో, మన బలం ఏంటో, మన ఐక్యత ఏంటో ఈ సమాజానికి చూపించాల్సిన సమయం వచ్చింది. ఖచ్చితంగా ఇది ఎలక్షన్ సమయం. ఈ సమయంలో మన బలం, మన ఐక్యత చూపిస్తే ఈ రాజకీయ పార్టీలు మనం గుర్తించే పరిస్థితి ఉంటుంది. ఈ వడ్డెర యువగర్జన మహాసభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ముప్పై లక్షల మంది జనాభా ఉన్న వడ్డెర కులానికి ఏ రాజకీయ పార్టీ అయితే రెండు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు కేటాయించి మా కులానికి రాజకీయ అవకాశాలు కల్పిస్తారో, అలాగే మా ప్రధాన డిమాండ్ అయిన క్వారీలో రిజర్వేషన్ కావచ్చు, అలాగే మున్సిపాలిటీ వర్క్స్లో కోటి రూపాయల వర్కుల వరకు ఈఎండి లేకుండా మాకు కేటాయించే విధంగా, అదేవిధంగా మా దీర్ఘకాలిక ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ముప్పై నాలుగు వేల నుంచి ఎస్టీ డిమాండ్ కోసం పోరాడుతూ ఉన్నాం. ఆ అంశం మీద కూడా రాజకీయ పార్టీ స్పష్టత వైఖరి తెలియజేసే పార్టీలకి మా మద్దతు ఉంటుందని ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ఈ సభ జరిగాక రాజకీయ పార్టీలు మన వడ్డెర కులానికి ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలి. ఎందుకంటే బీసీలు అంటే కేవలం ఐదారు కులాలు కాదు, రాష్ట్రంలో పది నుంచి ముప్పై లక్షల జనాభా ఉన్న కులాలు రజకులు, నాయబ్రాహ్మణులు, వడ్డెర్లు, ఈ ముదిరాజులు, విశ్వబ్రాహ్మణులు ఇలాంటి కులాలు కూడా ఈ రాజకీయ పార్టీలు గుర్తించాలా. మరీ ముఖ్యంగా మా వడ్డెర్లు ముప్పై లక్షల మంది జనాభా ఉన్నా కూడా ఈ రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంక్ వాడుకుంటా ఉన్నాయి. వాటి వైఖరిని నిరసించు మా బలం ఏంటో చూపించే విధంగా ఈ వడ్డెర యువగర్జనని తలపెట్టాము.
మరి ఈ రోజున నగరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారికి కానీ, అలాగే జిల్లాల వారీగా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క గడప గడపకి మీ చేసేటువంటి యొక్క గొప్ప కార్యక్రమాన్ని తీసుకెళ్ళటానికి వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి మరి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున వడ్డెర జాతిని ఏదైతే చిన్న చూపుగా చూస్తూ ఉన్నారో రాజకీయ నాయకులకి బుద్ధి చెప్పే ఒక ఒక విధానంతో ఈ రోజున మేము ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాము. రేపు జరగబోవు Guntur నగరంలో మరి ఒక పెద్ద యజ్ఞం వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి మరి రాష్ట్ర అధ్యక్షులు దేవంగ దేవల్ల వెంకట గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖు వడ్డెర యువగర్జన కార్యక్రమం తలపెడతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని వడ్డెర సంఘాలు అలాగే పెద్దలు స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకో చేయడానికి మరి తరలి వస్తున్నటువంటి సందర్భం కూడా ఈరోజు మాకు కనపడతా ఉంది. మరి ఎన్నో దేశ ప్రగతిలో కానీ కట్టడాల్లో కానీ ప్రధాన పాత్ర పోషించినటువంటి మరి వడ్డెర్లని మరి పక్క పక్కన పెట్టేసి మా మా యొక్క సమస్యలను కూడా ఎన్ని ఏళ్ళ నుంచి కూడా వారి ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మేము విన్నవించుకుంటున్నా కూడా చెప్పుకుంటున్నా కూడా దున్నపోతు మీద వర్షం పడ్డట్ట సామెతగా ఈ రోజున రాజకీయ పార్టీలు ప్రవర్తిస్తూ ఉన్నాయి. త్వరలోనే మేము కూడా రాజకీయ పార్టీలకి తగిన బుద్ధి చెబుతాము. ఏదైతే మా యొక్క డిమాండ్లని ఏ రాజకీయ పార్టీ అయితే మరి ఈ వడ్డెరల్ని వడ్డెర జాతిని బాగు కోసం భవిష్యత్తు తరాలకి ఏదైతే దారి చూపించగలిగిద్దో ఆ ఒక్క పార్టీకి కూడా మేము మద్దతు స్వచ్ఛందంగా తెలియజేస్తాము.